ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్ Bhagavadgita Dhyana శ్లోకాలలో 3 శ్లోకాలు చూసాము. 4వ శ్లోకం. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. సర్వ ఉపనిషదః గావః, ఉపనిషత్తులన్నీ కూడా ఆవులతో సమానం. ఇక్కడ ఆవుని అలాగే ఉపనిషత్తుల్ని పోలుస్తూ ఉన్నారు. దోగ్ధ గోపాలనందనః, గోపాలనందనుడు భగవానుడు శ్రీకృష్ణ పరమాత్ముడు దోగ్ధ పాలను పితుకుతున్నాడు, ఆవుల నుండి పాలను పితికేటటువంటి వాడు. వత్స, వత్స అంటే దూడ. పార్థ, వత్స ఎవరు ఇక్కడ అంటే పార్థుడు, పార్థుడు అర్జునుడు. సుధీహి భోక్త, భోక్త ఎవరు? ఈ పాలని తాగి వాటిని అనుభవించేది ఎవరు అనంటే సుధీహి. ఎవరైతే మంచి బుద్ధిని కలిగి ఉన్నారో, విశాలమైన బుద్ధిని, చిత్తశుద్ధిని కలిగి ఉన్నారో వాళ్ళు భోక్త. దుగ్ధం గీతామృతం మహత్. మరి ఏం తాగబోతున్నారు వీళ్ళు అనంటే గీతామృతం మహత్, అత్యంత మహత్వమైనటువంటి గీత అనే అమృతాన్ని తాగబోతున్నారు. ఉపనిషత్తుల యొక్క సారం ఏదైతే ఉందో ఆ సారాన్నంతటినీ కూడా భగవంతుడు ఆవు పాలను పితికినట్లుగా వాటిని ఉపనిషత్తుల నుంచి సారాన్ని తీయడం జరిగింది. మరి ఆవు పాలని మనం పితకడానికి ముందుగా దూడని వదులుతారు.
ముందుగా దూడ పాలు తాగిన తరువాతే మనము ఆవు పాలను పితకడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా పార్థుడు అర్జునుడు ఎవరు అనంటే భగవంతుడి నుంచి వచ్చినటువంటి ఆ అమృత వాక్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆస్వాదించినటువంటి వారు పార్థుడు, ఆ దూడలాగా. మరి ఈ గీత ద్వారా భగవంతుడు అందించే అమృతాన్నంతటినీ కూడా ఎవరు తాగబోతున్నారు ఆ అమృతాన్ని అని అంటే సుధీహి. ఎవరి బుద్ధి అయితే సూక్ష్మంగా ఉంటుందో వారు ఈ అమృతాన్ని తాగబోతున్నారు. సూక్ష్మంగా అనగా మన యొక్క ఆలోచనలు నిరంతరం లౌకిక విషయాల యందు కాకుండా ఆధ్యాత్మిక విషయాల యందు, ఆత్మ చింతనం యందు ఎవరి యొక్క ఆలోచనలైతే ఉంటాయో వాళ్ళు ఈ యొక్క అమృతాన్ని తాగబోతున్నారు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్ముడికి నమస్కారములు. వందే కృష్ణం. ఎవరు కృష్ణ పరమాత్ముడు? జగద్గురుం, ఈ జగత్తుకంతటికీ కూడా గురువు. వసుదేవ సుతం దేవం వసుదేవ సుతం, వసుదేవుడి యొక్క సుతుడు. కంసచాణూర మర్దనం, కంసుణ్ణి అలాగే చాణూరుణ్ణి ఇద్దరిని కూడా సంహరించినటువంటి వాడు. దేవకి పరమానందం, దేవకీ దేవికి పరమైనటువంటి ఆనందాన్ని ప్రసాదించినటువంటి వాడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడికి నేను నమస్కరిస్తూ ఉన్నాను. కంస చాణూర మర్దనం, కంసుడు చాణూరుడు అంటే ఎక్కడో లేరు, మనలో ఉన్న చెడు లక్షణాలే కంసుడు చాణూరుడు. మనం మొదటి ప్రవచనంలో కూడా చెప్పుకున్నాం, పాండవులు కౌరవులు అంటే ఎవరో కాదు, మనలోనే ఉన్నారు అని. అక్కడ కౌరవులు అని ఇచ్చినారు, ఇక్కడ కంసుడు చాణూరుడు అని ఇచ్చినారు. అవన్నీ కూడా మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ ఇవన్నీ కూడా తొలగించేటటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడికి ప్రణామములు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.